Audio Jungle.
పత్రికా సోదరులకు నమస్కారం. ఆ, ఈరోజు మైలవరంలో
ఒకసారి ఆగండి, మాట్లాడుతున్నారు.
blood donation camp Lions Club వారు, అట్లాగే కోడూరు మన మనోజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దాని ప్రారంభోత్సవానికి వచ్చాం. ఆ, తప్పకుండా పేదలకు ఉపయుక్తమైనటువంటి బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు నిరంతరం కొనసాగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఆ, భగవంతుడి దయ వల్ల ఈ సంవత్సరం మంచి వర్షాలు పడ్డాయి. రైతు సోదరులకి సకాలంలో పడిన ఈ వర్షాలు మన ప్రాంతంలో కూడా బాగా పడ్డాయి. అందరికీ ఆ, మంచి పంటలు పండాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే సాగర్ నీళ్లు కూడా నేను దాదాపుగా పదిహేను ఇరవై రోజుల క్రితమే మాట్లాడితే అప్పుడు రెడ్డిగూడెంలో ఉన్నటువంటి రైతులు కొద్ది రోజులు ఆగమన్నారు. మొన్న మొదలెట్టేటప్పటికి కొద్దిగా మళ్ళీ నీటి ఎద్దడి మొదలైంది. ఆ, వచ్చే ఒకటి రెండు రోజుల్లో సంబంధిత నేను ఆల్రెడీ మంత్రి గారిని కలిసి చెరువులు నింపుకోవడం కోసం సాగర్ జలాలు విడుదల చేయాలని చెప్పి అభ్యర్థించడం జరిగింది. మళ్ళా కూడా ఎల్లుండి దాని మీద హైదరాబాద్ లో కూడా ఒక మీటింగ్ పెట్టి ఉ- ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కలవాలని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు ప్లాన్ చేస్తా ఉన్నాం. వీలైతే ఎల్లుండి హైదరాబాద్ వెళ్ళి వారిని అభ్యర్థించి తక్షణం మన ప్రాంతానికి జోన్ త్రీలో ఉన్న సాగర్ కాలువలకు నీళ్లు తీసుకొచ్చి ఆ చెరువులు నింపి రైతన్నలకి ఈ సంవత్సరం అన్ని రకాలుగా పంటలు వేసుకోవడానికి ఆ, అండదండలుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.